అందరికీ నమస్తే అండి. ఈరోజు గణములు సులభంగా ఎలా గుర్తించాలి ఈ చక్రం ఆధారంగా ఒక్కసారి చూద్దాం. ఇది వృత్తానికి చెందిన పద్యాల్లో ఎక్కువగా మనకు ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఈ చక్రాన్ని సులభ మార్గంలో ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. యా అంటే యగణంని మనం గుర్తుపెట్టుకోవాలంటే యా తర్వాత వచ్చే రెండు అక్షరాలని కలపాలి. యాకేమో లఘు వస్తుంది, మాకేమో గురువు వస్తుంది, తాకేమో గురువు వస్తుంది. అయితే యగణం రాసినప్పుడు యా ప్లస్ 2 అంటే మా తా అంటే రెండు గురువులు అన్నమాట. అంటే మళ్ళీ మగణానికి కూడా అలానే, అలా అన్ని అక్షరాలకి కూడా దాని తర్వాత వచ్చే రెండు అక్షరాలకున్న గణాలని కలిపి రాయాలి. అది లఘువా గురువా ఏదైతే అది వస్తుంది అన్నమాట. అలా గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. దీన్ని మనం చక్రం ఆధారంగా.